Hey guys, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉంటే please go and check out my previous videos. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో గాయస్, ఈ Vlog వచ్చేసి Bonnalu సీజన్ కదా, సో మా మమ్మీ వాళ్ళు లంచ్కి ఇన్వైట్ చేశారు బోనాల పండగకి. సో అందుకని నేను శశి వాళ్ళ ఫ్రెండ్స్ని తీసుకొని వెళ్తున్నాం. మా పాపకి అండ్ మా శశి వాళ్ళ ఫ్రెండ్స్కి మంచి ర్యాపో ఉండిద్ది, అందుకే వాళ్ళని కూడా ఇన్వైట్ చేశారు. యాక్చువల్లీ పండగ వచ్చేసి మా నాన్నమ్మ వాళ్ళ ఇంట్లో చేస్తున్నారు. అండ్ you know guys, మా నాన్నమ్మ వాళ్ళ ఊరు అమ్మమ్మ వాళ్ళ ఊరు ఒకటే. యాక్చువల్లీ ఏ పండగ వచ్చినా అందరు కలిసి అక్కడే చేసుకుంటారు, because మాది అది సొంత ఊరు అండ్ ఓన్ హౌస్ కూడా ఉంది కాబట్టి. అండ్ మాకు బోనాల పండగ అంటే బోనం ఎత్తుకోవడం అలాంటివి ఏమి ఉండవు, జస్ట్ పోచమ్మ దగ్గరికి వెళ్ళి నైవేద్యం పెట్టేస్తారు అంతే. అండ్ ఇంటికి వచ్చాక as we all know different different items వండుకొని తింటారు కదా బోనాలకి. సో మేమైతే ఇలా సింపుల్గా చేసుకుంటాం, మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మేము వెళ్ళేసరికి కొంచెం లేట్ అయింది, సో వాళ్ళు లంచ్ చేయడం స్టార్ట్ చేశారు.
చేసేయండి. And
And here is my crazy family. And వీళ్ళందరినీ నా ఛానల్లో ఉన్న ఫస్ట్ వీడియోలో ఇంట్రడ్యూస్ చేశాను. If in case మీరు చూడకపోతే వెళ్ళి చూసేయండి. సో వెళ్ళగానే నేనైతే లంచ్ చేసేసాను. ఈవినింగ్ అలా బయట ఏదో ఎక్స్పెరిమెంట్ చేస్తున్నారంట, వచ్చి షూట్ చేయమన్నారు. సో వెళ్ళి షూట్ చేశాను, బట్ ఆ ఎక్స్పెరిమెంట్ ఫెయిల్ అయింది గాయస్. ఇక్కడ వచ్చేసి బియ్యం పిండితో అప్పాలు చేస్తున్నారు. మేమైతే అప్పాలని అంటాం, మీరేమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి మా మమ్మీ చికెన్ ఫ్రై చేస్తుంది. తెలంగాణలో అల్లుడు ఇంటికి వస్తే మనందరికీ తెలిసిందే కదా ఆ మర్యాదలు ఎలా ఉంటాయో.
Guys, please ignore the background. ఇల్లంతా మెస్సీ మెస్సీగా ఉంది, ఎందుకంటే ఓన్లీ పండక్కే అలా వెళ్తాం మేము, అక్కడ ఎవరు ఉండరు. Because మా తాతయ్య లేరు కాబట్టి మా నాన్నమ్మ మాతో ఆర్ మా బాబాయ్ వాళ్ళతో ఉండిద్ది.
The
monthly once అలా ఇంటికి వెళ్ళి వస్తూ ఉండిద్ది. And guys, I feel so lucky to born in this family because మేమంతా కలిస్తే చాలా చాలా సందడి ఉండిద్ది ఇల్లంతా.
Li
అండ్ గైస్, ఇక్కడ మా అత్త చూపిస్తుంది చూడండి, అది అప్పాలు చేస్తే పూరిలాగా పొంగాయి, weather వల్ల అనుకుంటా.
maybe
అండ్ గైస్, తినొచ్చేసి మా తాతయ్య. We miss him a lot because మేము ఎప్పుడు గ్యాదర్ అయినా తను అసలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవారు. అండ్ గైస్, ఇక్కడ వచ్చేసి నేను మా చెల్లి కలిసి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. అండ్ అప్పటికే శశి వాళ్ళు వెళ్ళిపోయారు. నేను ఆ నైట్ అక్కడే స్టే చేశాను because next day గాజుల పండుగ చేస్తున్నారని. దానికోసం కొన్ని ఐటమ్స్ కావాల్సినవి ఉండే, అందుకోసం మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం. అక్కడ అమ్మమ్మని చూసి ఐటమ్స్ తీసుకొని రావచ్చు అని.
అని
తిను వచ్చేసి మా అమ్మమ్మ, ఇందాక చూసిన వాళ్ళు మా మామయ్య వాళ్ళ పిల్లలు అండ్ మా అత్త. అండ్ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాక తినకుండా పంపరు కదా, అందులో వాళ్ళు కూడా అదే రోజు పండగ చేసుకున్నారు. So we had desi chicken and puri for the dinner. Almost మా రిలేటివ్స్ అందరూ అదే ఊర్లో ఉంటారు. ఇక్కడ వచ్చేసి మా పెద్దనాన్న వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. అది మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరలోనే ఉంటుంది. సో వాళ్ళు కూడా మమ్మల్ని ఇన్వైట్ చేశారు, బట్ జస్ట్ ఒకసారి కలిసి వద్దామని వెళ్తున్నాం.
యాక్చువల్లీ
మీరు నా ప్రీవియస్ వీడియో చూసుంటే మీకు తెలుస్తుంది నేను ఎవరింటికి వెళ్తున్నాను. ఇక్కడ మా అక్కయ్య వాళ్ళు వచ్చారు అండ్ ఆల్సో మా చిట్టి తల్లి కూడా ఉంటుందని వెళ్ళాం.
అండ్
ఇక్కడ ఉన్నారు కదా వీళ్ళిద్దరు మా అక్కయ్య వాళ్ళ పిల్లలు. అండ్ here comes my చిట్టి తల్లి. అండ్ ఇక్కడ కనిపిస్తుంది కదా గ్రీన్ కలర్ డ్రెస్లో, తనే మా అక్కయ్య.
అండ్ మా చిట్టి తల్లితో కాసేపు టైం స్పెండ్ చేసాం. అండ్ మా అక్క అయితే చాలా జోక్స్ వేసింది దానిపైన, because మా చిట్టి తల్లి అస్సలు క్రాంకీ అవ్వదు, ఎలా చెప్తే అలా చేస్తుంది. ఇంకా తనతో కొంచెం టైం స్పెండ్ చేసి ఇంటికి వెళ్ళిపోయాం. అండ్ ఇంటికి వెళ్ళాక మా వాళ్ళు కోకోనట్తో స్వీట్స్ చేసి పెట్టారు రేపటి ఈవెంట్ కోసం. ఆ Vlog కూడా షూట్ చేశాను. So please stay tune for that vlog. And that's it guys, thanks for watching. Please don't forget to like, share and subscribe to my channel Devika Reddy.